గురు, ఇక్కడ ఒక్కసారి బిర్యానీ టేస్ట్ చేశారంటే అస్సలు మర్చిపోరు. ఒంగోలులో గత 16 సంవత్సరాల నుండి ఓ ఊపు ఊపుతూ ఎంతో పేరున్న వర్మాస్ మల్టీ క్యూజన్ రెస్టారెంట్ రీసెంట్ గానే మన విజయవాడ గంగూరు జంక్షన్ దగ్గర ఓపెన్ చేశారు. ఇక్కడ మార్నింగ్ నుంచి టిఫిన్ సెక్షన్ కూడా ఉంది. డైనింగ్ ఏరియా డీసెంట్ గా బాగుంది. ముందుగా మేము ఇక్కడ ఆర్డర్ చేసింది స్టార్టర్స్ లో హాట్ చిల్లీ ప్రాన్స్, ఫిష్ చట్పట్. టేస్ట్ రెండు డిఫరెంట్ గా చాలా బాగున్నాయి. నెక్స్ట్ ఆఫ్ఘనీ చికెన్ టిక్కా ఆర్డర్ చేశాము. చూస్తుంటేనే నోరూరుతూ పీసులు స్మూత్ గా, టేస్ట్ కేక. నెక్స్ట్ రోటీ బాస్కెట్ ఆర్డర్ చేశాము. 8 వెరైటీ డిఫరెంట్ రోటీస్ ఇచ్చారు. అందులోకి వెజ్ నిజామీ హండి, రారా మురుగ్ కర్రీ కూడా ఆర్డర్ చేశాము. వీళ్ళ సర్వీస్ కూడా చాలా బాగుంది, నీట్ గా. మెయిన్ గా బిర్యానీస్ లో చికెన్ వెరైటీలో వర్మాస్ స్పెషల్ బిర్యానీ తీసుకున్నాము. అలాగే వీళ్ళు క్యాటరింగ్ సర్వీస్ లో కూడా చాలా ఫేమస్. ఇదేమో మటన్ గీ రోస్ట్ బిర్యానీ. మటన్ పీస్ సాఫ్ట్ గా, బిర్యానీ గీ ఫ్లేవర్ తో ఉందండి. తింటుంటే నిజంగా నా సామిరంగా కేకో కేక. సండే ఒక్కరోజు మాత్రం వీళ్ళ స్పెషల్ మటన్ బిర్యానీ కూడా ఉంటుంది, చూడండి.